ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా. ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా, ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా, పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా. బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా, రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా, పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా. బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా, మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా, ఉన్నోనికైనా లేనోనికైనా ఇల్లైతే ఉంటుందిగా. బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలు నేర్వగా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా, నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. మన ఇంట్లోనైనా పక్కింట్లోనైనా ఈగైతే ఉంటుందిగా, మన ఇంట్లోనైనా పక్కింట్లోనైనా ఈగైతే ఉంటుందిగా.